జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. ఏలూరు నగర మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించేందుకు శాసనసభ్యులు బడేటి చంటి ఆదేశాల మేరకు కౌన్సిల్ సమావేశంలో పంతొమ్మిది ఎజెండాలు నిర్వహించామని నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు అన్నారు. ఈ రోజు ఏలూరు నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్లు సమావేశం జరిగింది. ఈ కౌన్సిలర్ సమావేశంలో పంతొమ్మిది అంశాలపై కూడిన నగరాల అభివృద్ధి పనులకు సంబంధించి అదేవిధంగా ఉద్యోగాలు నియామకాలకు సంబంధించి ఎజెండాలను ఏకగ్రీవంగా కౌన్సిలర్ అంతా అంగీకరించారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ నగర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా బడ్జెట్ ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి ఆదేశాల మేరకు అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందన్నారు.
రాము గారిని.
విధులు నిర్వహిస్తున్నారు.
హాజరైనటువంటి గౌరవ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, అలాగే గౌరవ కమిషనర్ గారు, అధికారులకు, ఇక్కడ పాల్గొన్నటువంటి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మొత్తం పంతొమ్మిది అంశాలతో అజెండాను రూపొందించుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారితో చర్చించి మరి ఏదైతే ప్రయారిటీ ఇవ్వాలో ఆ పనులు తక్షణమే చేపట్టవలసినటువంటి పనులకు సంబంధించి మరి అన్నీ కూడా ఎజెండాలో రూపొందించుకోవడం జరిగింది. ముఖ్యంగా పదిహేనవ ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే ఒక మరి గైడ్ లైన్స్ ఇచ్చిందో దాని ప్రకారంగా ఆ పనులు చేపట్టుకున్నట్టు కోసం అవి కూడా అజెండాలో రూపొందించుకోవడం జరిగింది. మరి అలాగే గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి అభ్యర్థన మేరకు మరి ఏదైతే జిల్లా పరిషత్ కార్యాలయం సమీపంలో మరి ట్రాఫిక్కి ఎక్కడ అంతరాయం లేకుండా మరి దివంగత శాసనసభ్యులు శ్రీ బడేటి బుజ్జి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేందుకు కూడా మరి యొక్క అంశాన్ని కూడా స్థలాన్ని కేటాయించేందుకు మరి అంశాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా మేకల కబేలాలో మరి అనుభవజ్ఞులైన ఒక డాక్టర్ని అక్కడ నియమించుకునేందుకు కూడా మరి ఆ ఒక అంశాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఒక మరడాని రంగారావు కాలనీ ఉత్తరం వైపు మరి ఏదైతే పేరు పెట్టడం కోసం అక్కడ స్థానికులందరూ కూడా కోరటం జరిగింది. సాయి కృష్ణ నగర్గా పేరును ప్రతిపాదించుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి అనేక ఇవన్నీ కూడా ఏలూరు నగర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అజెండాలో రూపొందించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా సభ్యులందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరి ఈ యొక్క అంశాలన్నీ కూడా ఆమోదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై మూడు నవంబర్ డిసెంబర్ ఆ టైంలో మరి కౌన్సిల్లోకి ఈ అంశాన్ని తీసుకురావడం జరిగింది. స్థానిక హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర ఉన్నటువంటి ఇరవై మూడు వందల గజాల స్థలం అది మున్సిపాలిటీదిగా ఉన్నది, కాపులకి ఇద్దామని చెప్పేసి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు వారు మరి ప్రపోజల్ పెట్టి ఏలూరులో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నది, వాళ్ళకి కళ్యాణ మండపానికి స్థలం అలాట్ చేద్దామని చెప్పేసి అధికారులు సూచించడం, మరి దానిలో భాగంగానే ఆ రోజున ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, ఏసీపీ గారు కానివ్వండి, టౌన్ సర్వేయర్ గారు కానివ్వండి, వాళ్ళు ఎవరు కూడా ఈ రోజున ప్రజెంట్ లేరు, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ప్లేస్లో ఉన్నారు వాళ్ళు. మరి ఆ రోజున పది వందల డెబ్బై చదరపు గజాలు ఏదైతే ఉన్నదో అది మున్సిపాలిటీ స్థలం కిందను, ప్లస్ అట్లాగే పన్నెండు వందల పదమూడు వందల డెబ్బై తొమ్మిది గజాలు అదేమో పన్నెండు వందల నలభై మూడు గజాలేమో అది రోడ్డు పోరంబో కింద ఉన్నటువంటి స్థలాన్ని మరి ఇది కూడా ప్రైవేట్ స్థలం కాదు, ఇది కూడా గవర్నమెంట్ స్థలమే అని చెప్పేసి ఈ రెండు కలిపి సుమారు రెండు వేల మూడు వందల గజాలు ఇది కాపుల కళ్యాణ మండలికి ఇద్దారని చెప్పి ప్రపోజల్ చేస్తే ఆ రోజు ఇచ్చినటువంటి రిపోర్టుల ప్రకారం కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ స్థల యజమాని పది వందల డెబ్బై తొమ్మిది గజాలు కూడా పూర్వం నుంచి ఇది వ్యాయామశాల కింద ఉన్నది, ఇది మా పూర్వీకులు ఇచ్చినటువంటి స్థలము, ఇది మాది ప్రైవేట్ స్థలము అని చెప్పేసి హైకోర్టులో రిట్ వేయంగా హైకోర్టు వారు మళ్ళీ పరిశీలన చేయమనగా మరి ఇచ్చినటువంటి పన్నెండు వందల నలభై మూడు చదరపు గజాలు ఇది రోడ్డుకు సంబంధించినటువంటి భూమి, అట్లాగే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది గజాలు కూడా ఇది ప్రైవేట్ స్థలం అని చెప్పేసి రిమార్క్స్ రాసి హైకోర్టుకి సబ్మిట్ చేస్తే చేసినటువంటి కౌన్సిల్ తీర్మానం ఇది క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేసి వాళ్ళ స్థలానికి వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పేసి గవర్న హైకోర్టు డైరెక్షన్ ఇవ్వడంతో ఇది అప్పటికప్పుడు ఆ రోజున ఇది క్యాన్సిల్ చేసి హైకోర్టుకి సబ్మిట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంతే తప్పనిచ్చి ఇది ఎవరి ప్రలోభాల కోసం ఇచ్చినటువంటి స్థలాన్ని క్యాన్సిల్ చేసి గౌరవ మేయర్ గారు ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు వారు క్యాన్సిల్ చేసినటువంటి అంశం కాదు ఇది. ఆ రోజున ఇచ్చినటువంటి రికార్డులు సరిగ్గా లేకపోవడం వల్ల కౌన్సిల్ తీర్మానం చేయటం వల్ల పార్టీ ఎవరైతే ఉన్నారో వారు హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు మీరు ఇచ్చినటువంటి కౌన్సిల్ తీర్మానం తప్పు, ఇది ప్రైవేట్ స్థలం, ఇది రోడ్ని కింద ఫామ్ చేయండి అని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడంతో ఇది ఆ రోజున క్యాన్సిల్ చేసి హైకోర్టు వారికి సబ్మిట్ చేసి వాళ్ళ స్థలం వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మరి ఎక్కడైతే ప్రైవేట్ వ్యక్తులు వేసినటువంటి స్థలంలో లేఅవుట్లో ప్లేస్ ఇవ్వకుండా అది ఇచ్చేటువంటి అర్హత లేదు కాబట్టి, అది ఇచ్చేటువంటి లేదు పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడైనా కానీ స్థలం పర్చేజ్ ఏదైనా కానీ లేకపోతే గవర్నమెంట్ స్థలం అయినా కానీ మంచిది అనుకూలంగా ఉన్నటువంటి స్థలాన్ని.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.